గ్లోబల్ పీస్ డేని పురస్కరించుకుని Global Peace and Cultural Association ఆధ్వర్యంలో కాకినాడ జేఎన్టీయూసీలోని వీసీ ఛాంబర్లో ప్రముఖ సామాజికవేత్త, founder of Shiloh Church Fellowship Doctor Geesala Srinivasకు ప్రతిష్టాత్మక పీస్ ఐకాన్ ఇరవై ఇరవై ఐదు అవార్డును university vice chancellor professor C S R K Prasad అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ గీసాల రాజు పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరం నుంచి చేస్తున్న సామాజిక, ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు తెలుసుకుని అభినందించారు. నేటి సమాజానికి గీసాల శ్రీనివాస్ ఆదర్శమని, ప్రపంచానికి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ప్రతి ఒక్కరూ పాటుపడాలి అని కోరారు. డాక్టర్ గీసాల శ్రీనివాస్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై రెండులో శీలా చర్చ్ ఫెలోషిప్ను స్థాపించి మూడు చిల్డ్రన్ హోమ్స్ ద్వారా ఐదు వందల ముప్పై ఎనిమిది మంది చదువుకుని ఉద్యోగాలు పొంది వివాహాలు చేసుకుని స్థిరపడ్డారని, ప్రస్తుతం మూడు వందల ముప్పై మంది ఆశ్రయం పొందుతున్నారని అన్నారు. నలభై రెండు నలభై ఎనిమిది బోర్వెల్స్ వేయించామని, అరవై ఒక్క ఉచిత కంటి వైద్య శిబిరాలను నిర్వహించి రెండు వేల ఏడు వందల మందికి కాంట్రాక్ట్ ఆపరే క్యాట్రాక్ట్ ఆపరేషన్స్ చేయించి అవసరమైన వారికి ఉచితంగా కళ్ళజోళ్ళు ఇచ్చామన్నారు. నేచురల్ కాలమైట్స్ వచ్చినప్పుడు నిత్యావసర వస్తువులు, మెడిసిన్స్ పంపిణీ చేశామన్నారు. కోవిడ్ లాక్డౌన్ సమయంలో పదహారు వేల ఐదు వందల మందికి సహాయం చేశామన్నారు. ఈ ప్రతిష్టాత్మక అవార్డు నాకు మరింత బాధ్యత పెంచిందన్నారు.